అదే మరి అంత పెద్ద పేర్లు పలకలేకపోతున్నానమ్మా. Y S Anil Reddy, Y S Malini Reddy, Y S Anil Reddy, Y S Malini Reddy గారు చెన్నైలో ఉంటారు, అందరికీ తెలుసు, లేదా ఆఫ్రికాలో ఉంటారు. సరే, ఇక్కడ ఏదో ఓటు రాయించుకున్నారు, తప్పలేదు, రాసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు మా వాళ్ళు మాట్లాడేది ఏంటి, అక్కడక్కడ ఉంటున్నారు, ఇక్కడ తీసేయాలంటున్నారు. అరే అక్కడ ఓటు లేకుండా అక్కడ ఉంటే తప్పేమీ లేదు. ఓటు అనేది ఎక్కడో ఒక దగ్గరే ఉండాలి. ఆ ఓటు ఇక్కడ పెట్టుకున్నారు, తప్పేంటి? పెట్టుకున్నారు కదా. మరి తెలంగాణ ఆడపడుచుని తెలంగాణలో పార్టీ పెట్టిన షర్మిల కూడా అక్కడే ఓటు పెట్టుకుంది కదా. చెన్నైలో కాపురం ఎప్పటి నుంచో ఉంటున్నారు, ముప్పై ఏళ్ళ నుంచి అనిల్ రెడ్డి గారు. ఆయన ఓటు ఇక్కడే ఉంది కదా, పులివెందులో ఉంది కదా. సంవత్సరానికి ఎన్ని రోజులు వస్తున్నాడు పులివెందుల? గుండె మీద చేతులు వేసుకుని చెప్పండి. అదే లిస్టులో ఎవరైనా ఎలక్షన్ ఎఫిడవిట్ చూడొచ్చు, page number sixty two of Y S Jaganmohan Reddy election affidavit. Y S Jaganmohan Reddy గారు పెద్ద కుమార్తె హర్షిత రెడ్డి, వైఎస్ హర్షిత రెడ్డి రెండు ఓట్లు ఉన్నాయి. ఎడుగూరి సందింటి హర్షిత రెడ్డి, ఎడగూరి సందింటి హర్షిత రెడ్డి అని అలా పేరుతో గివ్ మీ that phone. సందర్భం వచ్చింది కాబట్టి ఇది ఇప్పుడు చెప్పేస్తే this will be more meaningful. ఒక్క నిమిషం. ఓకే, Sixty two. Harshini Reddy Eduguri seven ninety, Harshini Reddy seven ninety one. ఒక్క నిమిషం, రెండు చూపెడతాను.
మరి ఫోకస్ చేస్తే కనపడుతుందా? Seven ninety seven ninety one రెండు కూడా అదే పేరు ఉంది. ఆయన ఇచ్చిన ఎలక్షన్ ఎప్పుడు వీటిలోనే could be an aberration, but ఒకే పేరు రెండు సార్లు రెండు డిఫరెంట్ నెంబర్లతో ఆయన ఇచ్చిన ఫోటో కూడా చూపెడతాను ఆయన, ఇంకోటి ఉంది. సో ఆయన ఇచ్చిన దాంట్లోనే ఉంది. సో మరి ఇక్కడ పాయింట్ ఏంటంటే అందులో ఉన్న ఎంతోమంది ఆ ఊర్లోనే ఉంటున్నారా, వేరే ఊర్లో హైదరాబాద్లో ఓటు ఉండి ఇక్కడ కూడా ఓటు ఉంటే ఇక్కడ తీసేయండి, అంతేగాని అక్కడ ఓటు లేకుండా ఇక్కడ ఊర్లో లేదని తీసేస్తే మరి అక్కడ వీళ్ళందరికీ ఓట్లు ఎందుకున్నాయి? అనిల్ రెడ్డి గారికి ఓటు ఎందుకుంది? మాలిని రెడ్డి గారికి ఓటు ఎందుకుంది? షర్మిలారెడ్డి గారికి ఓటు ఎందుకుంది? తెలంగాణ, నా భర్త తెలంగాణ అంటే మరి అనిల్ కూడా ఇక్కడ ఉంది ఓటు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ.
ఇందులో ఉందా చూపెడతా ఇప్పుడు. ఇందులో Y S Anil Reddy, Y S Eduguri Sandati Sharmila, Kumari Murusupalle సరే, హర్షిని రెడ్డి, దినేష్ రెడ్డి, శ్రావణి ఎడుగూరి, లక్ష్మీదేవి ముచ్చు, వెంకటేశ్వర రెడ్డి, వన్ సెకండ్ నేను చూశాను అది కూడా. అలా శ్రీ సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి బ్రదర్, ఆయన వేరే దేశం కాన్సులేట్ జనరల్ కూడా ఆయన. భారతి, జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ సునీల్ రెడ్డి, మల్లికార్జున రెడ్డి, కృష్ణారెడ్డి. చూసా అనేది నేను ఫోటోతో సహా చూశాను. ఒక్క నిమిషం, ఇది చాలా నువ్వు వెళ్ళే దానికి ఇది చాలా అవసరం. ఇది నేను ఇప్పుడు వీళ్ళకి కూడా చెప్పాలి. సరే, ఇదిగోండి, ఫోకస్ చేయండి బాబు జాగ్రత్తగా. నువ్వు చూడు, అనిల్ ఫోటో కూడా ఉంది ఇందులో. షర్మిల ఫోటో ఉందా? ఇక్కడ హర్షిని రెడ్డి ఎడుగూరి సందింటి, ఇదిగో అమ్మాయి ఫోటో, హర్షిని రెడ్డి ఫోటో. ఇంకోటి కూడా ఉంటుంది పక్కనే. ఇలా పెడితే రెండు తెలుస్తాయి. ఒక్క నిమిషం, ఇదిగో ఇది జాగ్రత్తగా ఫోకస్ చేయాలి. రెండు చోట్ల
కొంచెం ముంగడు చూపు. అది.
హర్షిని రెడ్డి, హర్షిని రెడ్డి. ఒకవేళ వర్షిణి రెడ్డి కోసం పేరు తప్పు వచ్చిందంటే మరి అదే ఫోటో వచ్చింది కదా, రెండు ఓట్లు ఉన్నాయి కదా. అంటే ఇది నేను పెద్ద మిస్టేక్ అని చెప్పట్లా, బట్ నా పాయింట్ ఏంటంటే బ్రదర్ అనిల్ కూడా ఇక్కడే ఓటు ఉంది. మరి తెలంగాణ షర్మిల గారు ఏం చెప్పారు? నా భర్త తెలంగాణ, ఓయ్ నా భర్త తెలంగాణ, నేను తెలంగాణ ఆడపడుచునని చెప్పింది ఆవిడ. మరి భర్తకి ఈవిడికి అక్కడే ఓట్లు ఉన్నాయి, అనిల్ సునీల్ కూడా అక్కడే ఓట్లు ఉన్నాయి, వాళ్ళు అక్కడైతే ఉండలేదు కదా. ఇది నేను తప్పు అని చెప్పట్లా. వాళ్ళు ఎక్కడున్నా మెడ్రాసులో ఓటు లేకుండా ఇక్కడ ఓటు ఉంటే అది తప్పు లేదు. కానీ వీళ్ళు ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నది ఏంటి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అక్కడ ఉన్నారు, వాళ్ళ ఓట్లు ఎక్కడ ఉన్నాయి తీసేయాలంటున్నారు. అక్కడ ఓటు ఉండి అక్కడ ఓటు హక్కు వినియోగించుకుంటే ఇక్కడ తీసేయి, తప్పు లేదు. ఇక్కడ వినియోగించుకోవడానికి వీలు లేదు. తెలుగుదేశంలో వినియోగించకూడదు, వైసీపీ ఓట్లు వేసే వల్లే ఇక్కడ ఓటు హక్కుని ఉన్నా లేకపోయినా వినియోగించుకోవాలి అంటే తప్పు అంటున్నాను నేను. అంతవరకే. నేనేమి మా జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షుడు, వారి కుటుంబీకులు నేనేం అనలేదు సుమి, కానీ న్యాయం అనేది అందరికీ ఒకలాగానే ఉండాలమ్మా అని చెప్పడం కోసం నేను ఈ విషయం చెప్పాను చెప్పాను తప్ప మరో రకంగా కాదు. ఎలక్షన్ కమిషన్ మీరు వెళ్ళినప్పుడు you can ask మా వైసీపీ వాళ్ళని, ఇది నీకు పెడతా, ఏమంటే రాజుగారు మీ పార్టీ రాజుగారు ఏంటి ఇలా చూపెట్టారు, అదేంటిది, వీళ్ళందరూ అక్కడే ఉంటున్నారా అని మీరు అడగండి వెళ్ళినప్పుడు. ఓకే, రేపు మాట్లాడుకుందాం. సరే, ఊరికే పైన పటారం లోన్ లొటారంకే ఒక ఎగ్జాంపుల్గా ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రం నల్లమాడ అని సత్యసాయి జిల్లాలో ఉంది. అది బయట ఫోటో ఎలా ఉంది, లోపల ఎలా ఉంది అన్నది ఒక్కసారి చూసి ఆనందించడం జనులారా. చూడోసారి నువ్వు బయట నీట్గా రంగులు వేస్తారు, లోపల ఏమీ లేదు, డొల్లా. మేడి పండు చూడ మెలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పురుషులందు పుణ్య పురుషులు వీరయా విశ్వదా విరామ వినురవేమ. ఓకే, కల్ మిలేంగే.